శ్రీ శ్రీగురుభ్యో నమ సాధనా కార్యక్రమానికి స్వాగతం మలయమారుత రాగం పదహారవ మేడకర్త అయిన చక్రవాక జన్యం మలయమారుత రాగంలో రూపకతాణంలో శ్రీలోల శ్రితపాల సేవిత సురగణలీల అనే గీతం పాడుకుంటున్నాం ఫస్ట్ స్పీడ్ స్వరము సాహిత్యం కూడా పాడుకుందాం ఈరోజు సెకండ్ స్పీడ్లో స్వరము సాహిత్యం కూడా పాడుకుందాం

സിദ നീ ധന സരി സി സി ദ പ ധന പീത സി ദ പ ധന

Da pa ga pa da ni da sa ni da da pa ga pa da ni da pa ga pa re sa re sa ni da ni sa re re sa श्री <coughs> लो ला पेवित सुर गणली कच कूच घर सोम ल कर सेज परि पाला सुद्रुत व्रत सुच रित्रुचिर सुभतर सु गत्र सारस लो चन ग्री सूरनुत జనాక పూత్రీ గోరుతర కూచ వేణి దరా ధర వర కల్యా ని అదండి సెకండ్ స్పీడు స్వరము సాహిత్యంలో కూడా రూపక తాళం వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఒక ధృతము ఒక చతురస్రజాతి లఘువు ఆరక్షణాలు సాధ మీ అవి ఆరక్ష సా సరే సా ఆ అక్షరాలు అట్లా ఆరక్షరాల చప్పున వస్తుంది క్రియలు ఆరు ఆ అక్షరాల చప్పున వస్తుంది రూపకతాళం దానిలో సెకండ్ స్పీడ్ అంటే రెండు రెండు అక్షరాలకి సా నీ దీ దాని సరి సా పద నీద సాని ద అట్లా రెండు లక్షల చొప్పున మొత్తం స్వరం అంతా పాడుకుంటే సాహిత్యం కూడా అట్లాగే రెండు లక్షల చొప్పున పాడుకుంటే సెకండ్ స్పీడ్ అవుతుంది శ్రీ యో నమ థర్డ్ స్పీడ్ तरह क्लास में पड़को